ఈరోజు మనం శనిదేవుని జననం గురించిన అద్భుత కథను వినబోతున్నాం. ఈ కథ ఎంతో కష్టతరమైన పరిస్థితుల్లో శనిదేవుడు జన్మించాడు. ఆయన న్యాయదేవతగా ఎలా ప్రసిద్ధి చెందాడు అనే విషయాలను తెలుసుకుందాం. ఈ మహత్తర కథను ఎవరైతే శ్రద్ధగా పూర్తిగా వింటారో శని మహారాజు వారిపై ఎన్నటికీ చెడు దృష్టిని కలిగించరు. అంతేకాదు, జీవితాంతం శనిదేవుడు వారికి తోడుగా ఉంటారు. రోగాల నుండి, దోషాల నుండి కాపాడుతారు. వారిపై పడిన అన్ని అబద్ధపు ఆరోపణలు నాశనమవుతాయి. సమాజంలో గౌరవం, కీర్తి తక్షణమే లభిస్తాయి. శనిదేవుని కృపను పొందేందుకు ఈ కథను శ్రద్ధగా వినండి. చివరి వరకు విని ఈ కథను మీ హృదయంలో నిలుపుకోండి. ఇక కథలోకి వెళ్దాం. పురాణ కాలంలో స్వర్గలోకంలోని ఆకాశంలో సూర్యదేవుడు తన అసాధారణ తేజస్సుతో, అపూర్వమైన ప్రకాశంతో దీప్తిమంతంగా వెలుగొందుతూ ఉన్నాడు. ఆయన తేజస్సు అంతటి ప్రకారమైనది. దేవతలకు మానవులకు జీవనాధారంగా నిలిచింది. సూర్యదేవుడు విశ్వకర్మ కుమార్తె అయిన దేవి సంధ్యతో వివాహం చేసుకున్నారు. సంధ్య ఎంతో సౌమ్య స్వభావం కలిగిన స్త్రీ, పతివ్రత. కానీ సూర్యదేవుని ప్రచండ తేజస్సును సహించడం ఆమెకు రోజురోజుకు కష్టతరమైంది. సూర్యుని కాంతి, వేడిని ఆమెను బాధ పెడుతున్నాయి. సూర్యదేవుడు తన తేజస్సులో మునగకుండగా సంధ్య మనసులో ఎన్నో ఆందోళనలతో కొట్టుమిట్టాడుతుంది. ఒకరోజు సూర్యదేవుడు సంధ్యను ప్రేమగా అడిగాడు, దేవి, నీవు ఎందుకు ఇంత చింతాకాంతంగా అలసటతో కనిపిస్తున్నావు? సంధ్యకు తన బాధను చెప్పే ధైర్యం లేదు. కానీ మనసులో ఆలోచనలు గిరగిరా తిరిగాయి. సూర్యుని తేజస్సును ఎలా సహించాలి? దాన్ని ఎలా తగ్గించాలి? ఆమె మనసు ఆలోచనలతో నిండిపోయింది. కాలం గడుస్తున్న కొద్దీ మూడు సంతానాన్ని కన్నది. వైవస్వత మను, యమరాజు అనే ఇద్దరు కుమారులను, యమున అనే కుమార్తె మాతృత్వం ఆమెకు ఆనందం ఇచ్చినప్పటికీ సూర్యుని తాపం ఆమెను వేధిస్తూనే ఉంది. అంతిమంగా సంధ్య ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంది. తపస్సు ద్వారా తన శక్తిని పెంచుకోవాలి, లేదా సూర్యుని తేజస్సును తగ్గించే మార్గం కనుగొనాలి. కానీ పిల్లలను వదిలి తపస్సు చేయడానికి వెళ్ళడం అంత సులభం కాదు. ఒకరోజు సంధ్య తన నీడను తన స్థానంలో ఉంచి కొంతకాలం లోకం నుండి మాయమైపోవాలని నిర్ణయించుకుంది. ఆమె శరీరం నుండి నీడ రూపంలో ఒక స్త్రీ ఆవిర్భవించింది. ఆమె సంధ్య రూపంలో సమానంగా ఉంది. సంధ్యను ఆ నీడను ప్రేమగా ఛాయ అనే పేరు పెట్టింది. ఛాయ నిజంగా సంధ్య యొక్క జీవన రూపం. సంధ్య ఛాయతో గౌరవంగా చెప్పింది, ఓ ఛాయ, నా రూపం ధరించి సూర్యదేవుని సేవ చేయి, నా పిల్లలను చూసుకో. నేను తిరిగి వచ్చే వరకు నీవే వారి తల్లిగా, నా ప్రతినిధిగా ఉండు. ఛాయ వినమ్రంగా తల వంచి, దేవి, నీవు నిశ్చింతగా ఉండు, నీ ధర్మాన్ని నేను నిలబెడతాను అని హామీ ఇచ్చింది.
సంధ్య చెప్పింది, ఒకవేళ పెద్ద విపత్తు వస్తే నన్ను స్మరించు, నేను వెంటనే వస్తాను. కానీ సూర్యదేవునికి మన మధ్య తేడా తెలియకూడదు. ఛాయ వాగ్దానం చేసింది. ఇలా సంధ్య తన జీవన నీడకు ఇంటి కుటుంబ బాధ్యతలను అప్పగించి అక్కడ నుండి బయలుదేరింది. సంధ్య రహస్యంగా తన తండ్రి విశ్వకర్మ ఇంటికి చేరుకుంది. తలుపు వద్ద కూతురుని చూసిన విశ్వకర్మ ఆశ్చర్యపోయాడు. విశ్వకర్మ కఠోరమైన స్వరంతో ఇలా అడిగాడు, కూతురా, ఎటువంటి సమాచారం లేకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు? భర్త ఇంటిని వదిలి రావడం అక్షేమం. వ్యధితమైన సంధ్య సమాధానమిచ్చింది, తండ్రి, సూర్యదేవుని తేజస్సు నన్ను బాధిస్తుంది. ఆయన అనంత ప్రతాప జ్వాలలో నా జీవితం దుర్భరమైనది. నీ అనుమతి లేకుండా ఇంటిని వదిలాను. ఇది నా తప్పు. నా నీడ ఛాయ నా భర్త పిల్లల సేవలో ఉంది. విశ్వకర్మ కోపంతో ఊగిపోయాడు. భర్తకు చెప్పకుండా తండ్రి ఇంటికి రావడం ధర్మ విరుద్ధమని గద్దించి సంధ్యను తిరిగి భర్త వద్దకు వెళ్ళమని ఆదేశించాడు. సంధ్య తండ్రి మాటలు విన్నది. కానీ సూర్యుని వద్దకు నేరుగా తిరిగి వెళ్ళకూడదని నిశ్చయించుకున్నది. మొదట తన శక్తిని పెంచుకోవడానికైనా తపస్సు చేయాలని నిర్ణయించింది. ఆమె రహస్యంగా అక్కడి నుండి జారిపోయి ఉత్తర దిక్కుకు ఉన్న గుహల్లోకి, అడవుల్లోకి చేరుకుంది. అక్కడ తన రూప సౌందర్యం వల్ల ఎటువంటి ఉపద్రవం రాకుండా ఉండేందుకు సంధ్య ఒక గుర్రం అశ్విని రూపాన్ని ధరించింది. గుర్రం రూపంలో సూర్యదేవుని తేజస్సును సౌమ్యం చేయాలనే లక్ష్యంతో ఆమెకైనా తపస్సు ప్రారంభించింది. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఆమె అన్నం నీరు లేకుండా, రాత్రి విశ్రాంతి లేకుండా ఏకాగ్రతతో తపస్సు చేసింది. ఆమె ఏకైక లక్ష్యం సూర్యుని తేజస్సును శీతలం చేయటం లేదా దాన్ని సహించే శక్తిని పొందడం. ఇక సంధ్య ఆకస్మికంగా మహల్ నుండి అదృశ్యమైనప్పటికీ సూర్యదేవునికి తన నిజమైన భార్య అక్కడ లేదని ఏమాత్రం తెలియదు. ఛాయ అద్భుతంగా సంధ్య స్థానాన్ని భర్తీ చేసింది. సంధ్యలా మాట్లాడటం, ప్రవర్తించడం, పిల్లలను చూసుకోవటం, సూర్యదేవుని సేవ చేయటం అన్నిటినీ ఆమె నైపుణ్యంగా నిర్వహించింది. సూర్యదేవుడు సంతోషించాడు. సంధ్య ఇప్పుడు మునుపటిలా బాధపడటం లేదు, బహుశా కాలంతో సర్దుకుంది అని అనుకున్నాడు. ఇలా ఛాయతో సూర్యదేవుని గృహస్థ జీవితం సాఫీగా సాగింది. సంధ్య వదిలి వెళ్ళిన ముగ్గురు పిల్లలు యమ, యమున, మను ఛాయను తమ నిజమైన తల్లిగా భావించి ఆమెను ప్రేమించారు. ఛాయ కూడా వారిపై తగినంత ప్రేమను చూపించింది. కానీ ఆమె హృదయంలో ఎప్పుడూ ఒక సంశయం, తాను నిజమైన తల్లి కాదని. ఛాయ మనసులో భగవాన్ శివుని భక్తురాలు. సంధ్యను వాగ్దానం ప్రకారం ఆమె సూర్యదేవుని సేవ చేస్తూనే హృదయంలో శివుని ఆరాధనను కొనసాగించింది. కొంతకాలం తర్వాత ఛాయ అనూహ్యంగా తాను గర్భవతి అని గ్రహించింది. సూర్యదేవుని తేజస్సు ఆ గర్భాన్ని అత్యంత శక్తివంతంగా చేసింది. ఛాయ మనసులో శివుని స్మరించి, ఈ శిశువు కోసం కఠిన తపస్సు చేస్తాను, శివుని కృప లభిస్తుంది, ఎటువంటి అరిష్టం జరగదు అని నిర్ణయించింది. గర్భవతిగా ఉన్నప్పటికీ ఛాయ ప్రతిరోజు సూర్యలోకంలో ఉంటూ కఠిన తపస్సు చేసింది. సూర్యుని మొదటి కిరణంతో లేచి శివుని ధ్యానం చేసేది. సూర్యుని తీవ్రమైన కిరణాలు ఆమె శరీరంపై పడేవి. కానీ ఆమె వాటిని లెక్క చేయక నేలపై బోసికాలతో నిలబడి శివనామస్మరణ చేసేది. ఛాయ యొక్క అచంచలమైన తపస్సు, నీరు ఆహారం లేని వ్రతం ఆమె గర్భంపై ప్రభావం చూపింది. సూర్యుని తీక్షణమైన కిరణాలు గర్భస్థ శిశువుపై నేరుగా పడ్డాయి. ఆమె తపస్సు వేడి, సూర్యుని తాపం కలిసి శిశువు వర్ణం క్రమంగా చీకటిలా నల్లగా మారింది. ఛాయకు ఈ విషయం తెలీదు. ఆమె తన సాధనలో మునిగిపోయి శిశువు రక్షణ కోసం శివుణ్ణి ప్రార్థించింది. సమయం రాగానే ఛాయ ఒక కుమారుడిని జన్మనిచ్చింది. ఆ నవజాత శిశువు జన్మించగానే గట్టిగా ఏడుస్తూ తన ఉనికిని ప్రకటించాడు. ఈ శిశువు సామాన్యమైన వాడు కాదు. ఆయన శరీరం పూర్తిగా నల్లగా, ఆయన కళ్ళు తీక్షణంగా, ముఖంపై అద్భుతమైన తేజస్సు ఉంది. సూర్యదేవునికి కుమారుడు జన్మించిన వార్త తెలిసి సంతోషంతో ఆసక్తితో శిశువును చూడటానికి వచ్చాడు. కానీ శిశువు శ్యామవర్ణాన్ని చూసి సూర్యదేవుడు ఆశ్చర్యంతో అయోమయంతో నిలిచిపోయాడు. ఇది ఏమిటి? ఈ శిశువు రంగు ఇంత నల్లగా ఎందుకు ఉంది అని అనుకోకుండా అన్నాడు. ఆ నల్లటి వర్ణం చూసి సూర్యదేవుని మనసులో సందేహాలు మొదలయ్యాయి. ఆయన సంతోషం క్షణంలో కోపంగా మారింది. ఆయన భ్రుకుటి బిగుసుకుంది, కళ్ళు ఎర్రుపెక్కాయి. ఛాయ ఆయన మనోభావాలను గ్రహించి భయపడింది. ఆమె శాంతంగా వివరించడానికి ప్రయత్నించింది. దేవా, ఈ శిశువు వర్ణం బహుశా నా వల్ల నల్లగా ఉండవచ్చు. గర్భకాలంలో నేను కఠిన తపస్సు చేశాను, ఆహారం కూడా తీసుకోలేదు. బహుశా ఆ ప్రభావం శిశువుపై పడి ఉండవచ్చు. కానీ కోపంతో అంధుడైన సూర్యదేవుడు ఆమె మాటలను పట్టించుకోలేదు. సూర్యదేవుడు ఒక అడుగు ముందుకు వేసి గర్జిస్తూ అన్నాడు, అబద్ధం చెప్పకు. నీవు నన్ను అజ్ఞానిగా భావిస్తున్నావా? ఈ శిశువు నా కుమారుడు కాదు. నీవు నా వెనుక ఏదో మోసం చేశావు. సభలో సూర్యదేవుడు తన భార్యపై పరపురుష సంబంధం అనే ఘోరమైన ఆరోపణ చేశాడు. ఛాయ ఈ మాటలు విని స్తంభించిపోయింది. ఆమె కళ్ళ నుండి కన్నీటి దారలు కారాయి. ఆమె చేతులు జోడించి, స్వామి, అలాంటి అనర్థాలు మాట్లాడకండి. నేను ఎల్లప్పుడూ నీ సేవే చేశాను. నీ అవమానం ఎన్నటికీ చేయలేదు. ఈ శిశువు నీ అంశయే అని నమ్మించడానికి ప్రయత్నించింది. కానీ సూర్యదేవుడు కోపంతో మునిగిపోయాడు. ఆయన సేవకులను పిలిచి, ఈ స్త్రీని, ఈ నల్లని శిశువును మహల్ నుండి దూరంగా తీసుకువెళ్ళండి. నేను వీరిని స్వీకరించడం తప్పు అని ఆదేశించాడు.
సూర్యదేవుడు శిశువును ఛాయను తిరస్కరించాడు. భర్త నుండి ఇటువంటి కఠిన మాటలు విన్న ఛాయకు ఆకాశం భూమిపై కూలినట్లు అనిపించింది. ఆమె కళ్ళ నుండి కన్నీరు దారలుగా కారింది. నవజాత శిశువుకు అవమానం యొక్క పూర్తి అవగాహన లేనప్పటికీ తల్లి హృదయ విదారక ఏడుపు ఆ శిశువును వ్యాకులపరిచింది. ఆ శిశువు కూడా గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. అప్పుడు సూర్యదేవుడు కోపంతో ఆ శిశువుపై చూపు వేశాడు. ఆయన కళ్ళలో సందేహం, ద్వేషం నిండి ఉన్నాయి. అయితే ఆ క్షణంలో ఆ శిశువు ఏడుపు ఆపి నెమ్మదిగా తన కళ్ళు తెరిచాడు. అద్భుతంగా ఆ శిశువు సున్నితమైన కళ్ళలో ఒక భీకరమైన దైవీయ జ్వాల స్ఫురించింది. ఆ శిశువు సామాన్యుడు కాదు. ఆయన తల్లి తపస్సు శక్తిని తీసుకుని జన్మించాడు. ఆ శిశువు సూర్యదేవుని వైపు కోపంతో చూశాడు. ఆ క్షణంలో సూర్యదేవుడు తీవ్ర వేదనతో కేకలు వేశాడు. ఆయన స్వర్ణమయ శరీరం బొగ్గులా నల్లగా మారింది. ఆ శిశువు దృష్టి ప్రభావం అంతటి భీకరమైనది. సూర్యదేవుని శరీరం పూర్తిగా నల్లబడిపోయింది. ఆయన తేజస్సు క్షీణించి అంతర్ధానమయ్యింది. అంధకారం ఆవరించింది. సూర్యాస్తమయం తర్వాత వచ్చే చీకటి రాత్రి వచ్చినట్లు అనిపించింది. సూర్యదేవుని రథంలోని గుర్రాలు కూడా ఆగిపోయాయి. ఆ దైవీయ రథం ఆకాశ మార్గంలో స్తంభించిపోయింది. ఆ అనూహ్య సంఘటనతో సమస్త సృష్టిలో హాహాకారం మొదలైంది. పగలు కూడా చీకటి వ్యాపించింది. ప్రాణులు భయభీతులైనాయి. దేవతలు చింతాక్రాంతంగా సూర్యదేవునికి ఏమైందో చూడటం మొదలుపెట్టారు. సూర్యదేవుడు అత్యంత వేదనలో ఉన్నాడు. ఆయన ఉజ్వల రూపం నశించింది. గుర్రాలు ముందుకు కదలలేదు. అప్పుడు సూర్యదేవునికి తన తప్పు, కఠిన మాటల గురించి గ్రహింపు కలిగింది. అంధకారంలో మునిగిన ఆయనకు తన అపరాధంపై పశ్చాత్తాపం కలిగింది. ఆయన అవమానించిన శిశువు సామాన్యుడు కాదని, అత్యంత శక్తివంతుడని గ్రహించాడు. తన అపమానిత కుమారుని భార్యని చూసి కోపంలో అక్షమ్యమైన పని చేశానని భావించాడు. నిస్సహాయ స్థితిలో సూర్యదేవుడు దీన స్వరంలో పిలిచాడు, ఓ మహాదేవా, నాకు సహాయం చేయండి. నాకు భారీ తప్పు జరిగింది. సూర్యదేవుని దీనమైన పిలుపు విని సమస్త లోకాల స్వామి భగవాన్ శివుడు తక్షణం ప్రత్యక్షమయ్యాడు. ఒక దివ్యజ్యోతి పుంజం ఆవిర్భవించింది. దాని మధ్యలో త్రిశూలం, చంద్రుణ్ణి ధరించిన నీలాకంఠుడు శివుడు వృద్ధ రూపంలో దర్శనమించాడు. సూర్యదేవుడు, ఛాయ, అక్కడ ఉన్న సమస్త దేవతలు, సేవకులు చేతులు జోడించి నమస్కరించారు. ఛాయ తన శిశువును ఒడిలోకి తీసుకుంది. ఆ శిశువు ఇప్పుడు శాంతంగా ఉన్నాడు. ఆయన కళ్ళలో తన ఆరాధ్య శివుని దర్శనంతో ఒక ఉజ్వల కాంతి మెరిసింది. శివుడు మొదట కళ్ళు మూసుకొని ధ్యానం ద్వారా సమస్త సంఘటనను గ్రహించాడు. ఆ తర్వాత ఆయన స్వరంలో సూర్యదేవునితో అన్నాడు, ఓ సూర్యదేవా, కోపంలో అహంకారంలో నీవు నీ భార్య ఛాయను, నీ నవజాత కుమారును తీవ్రంగా అవమానించావు. నీవు ఛాయా చరిత్రపై సందేహించి అన్యాయం చేశావు. సూర్యదేవుడు సిగ్గుపడి తలవంచుకున్నాడు. శివుడు మరింత చెప్పాడు, ఈ శిశువుని నీ కుమారుడే. దీని వర్ణం శ్యామంగా ఉండటానికి కారణం గర్భకాలంలో ఛాయ నా ఉపాసనలో కఠిన తపస్సు చేసింది. నీ తేజస్సును ఎటువంటి రక్షణ లేకుండా సహించింది. దీనిలో ఛాయ తప్పులేదు. ఆమె ధైర్యం ప్రశంసనీయం. సూర్యదేవుడు వణుకుతున్న స్వరంలో సమాధానమిచ్చాడు, ఓ మహాదేవా, నాకు భారీ తప్పు జరిగింది. నేను కోపంలో ఇద్దరికీ ఎంతో కష్టం కలిగించాను. దయచేసి నన్ను క్షమించండి. నా తేజస్సును తిరిగి ఇవ్వండి. సూర్యదేవుడు ఛాయా శిశువు వైపు చూసి, నా కఠిన మాటలను వెనక్కి తీసుకుంటున్నాను. ఛాయా, నీవు నిరపరాధివి. ఈ శిశువు నీ కుమారుడే అని వినమ్రంగా చెప్పాడు. శివుని కోపం శాంతించింది. ఆయన తన చేతిని ఆశీర్వదిస్తూ సూర్యదేవునికి తిరిగి తేజస్వరూపాన్ని ప్రసాదించాడు. ఆయన నల్లబడిన శరీరం మళ్లీ స్వర్ణమయంగా మెరిసింది. అంధకారం చీల్చుకొని ప్రకాశం నాలుగు దిక్కులా వ్యాపించింది. సూర్యుని రథంలోని గుర్రాలు కూడా పూర్తి జీవశక్తితో దడలెత్తిపోయాయి. సృష్టి మళ్లీ ప్రకాశమయం అయింది. సూర్యదేవుడు వెంటనే ఛాయను తన కుమారుణ్ణి గుండెలకు హత్తుకున్నాడు. ఛాయ, నీ తపస్సు వల్ల మన కుమారుడిని అద్భుతమైన శక్తి లభించింది. నీకు నా రుణం ఉంది. నా ప్రవర్తనపై ఎంతో సిగ్గుపడుతున్నాను అని చెప్పాడు. ఛాయా కళ్ళల్లో ఆనంద బాష్పాలు కారాయి. ఆమె సూర్యదేవుణ్ణి క్షమించింది. నవజాత శిశువు కూడా తండ్రి స్నేహం పొంది ముసిముసిగా నవ్వినట్లు అనిపించాడు. శివుడు ఆ శిశువును ఆశీర్వదిస్తూ చెప్పాడు, వర్ష, నీవు జన్మించినప్పటి నుండి అన్యాయాన్ని ఎదుర్కొన్నావు. నీలో అన్యాయాన్ని ప్రతిఘటించే శక్తి ఉంది. నీ తల్లి తపస్సు ఫలితంగా నీలో నా అంశం సమూహితమైంది. నీవు లోకంలో న్యాయదేవతగా ప్రసిద్ధి చెందుతావు. నీవు ప్రజలకు వారి కర్మలకు తగిన ఫలితాన్ని ఇస్తావు. పాపులకు శిక్ష, సత్పురుషులకు పురస్కారం. సూర్యపుత్రుడిగా నీవు ఆకాశ మండలంలో నవగ్రహాలలో ఒకటిగా ఉంటావు. ఇతర గ్రహాలలో నీ స్థానం ఉన్నతమైనది. ఎందుకంటే నీవు కర్మఫలదాతవు. ఇక నీవు శనిగా ప్రఖ్యాతి చెందుతావు. క్షణంలో సంచరించే గ్రహం వారంలో ఒకరోజు శనివారం నీ పేరుతో ఉంటుంది. ఆ రోజు నీ పూజతో ప్రజల కష్టాలు తొలగిపోతాయి. శివుని వచనాలు ఆ నవజాత శిశువును ఒక్క క్షణంలో యవ్వన తేజస్సుతో నింపినట్లు అనిపించాయి. అక్కడ ఉన్నవారంతా ఒక మహాశక్తివంతమైన దేవత ప్రతిష్టానమవుతున్నాడని గ్రహించారు. ఛాయ శివునికి హృదయపూర్వకంగా ప్రణామం చేసి, ప్రభు, నీ కృపతో నా కుమారుడికి గౌరవం లభించింది. నా తపస్సు సఫలమైంది. సూర్యదేవుడు కూడా శివుణ్ణి స్తుతించాడు. శివుడు ప్రసన్నుడై అంతర్ధానమవడానికి ముందు చెప్పాడు, శనిదేవుడు ప్రజలకు వారి కర్మలకు న్యాయమైన ఫలితాన్ని ఇస్తాడు. ఆయన దృష్టి నుండి ఏ కర్మ దాగిపోదు. నీవు అంతా ఆయనను గౌరవించు. అక్కడ ఉన్నవారు జై శనిదేవ్, జై సూర్యదేవ్, హరహర మహాదేవ్ అని ఉద్దేశించారు. శివుడు అంతర్ధానమయ్యాడు. ఇలా ఛాయా తపస్సు ఫలితంగా జన్మించిన శ్యామవర్ణ శిశువు శని శివుని ఆశీస్సులతో నవగ్రహాలలో ప్రముఖ స్థానాన్ని పొందాడు. ఆయన కర్మఫలదాతగా, న్యాయదేవతగా ప్రసిద్ధి చెందాడు. కాలాంతరంలో నిజమైన తల్లి సంధ్య తన తపస్సు నుండి తిరిగి వచ్చింది. కుటుంబం మళ్లీ ఒకటైంది. సూర్యదేవుడు తన తప్పు నుండి పాణ్యం నేర్చుకుని అన్ని సంతానానికి సమాన స్నేహం చూపాడు. శనిదేవుడు తన తండ్రి సూర్యునిపై, తల్లి ఛాయాపై, జగత్పిత శివునిపై పూర్తి భక్తితో తన కర్తవ్య మార్గంలో నడిచాడు. శనిదేవుడు న్యాయంలో కఠినమైన కానీ నిష్పక్షపాత దేవతగా ప్రసిద్ధి చెందాడు. తప్పు చేసేవారిపై ఆయన దృష్టి తిరిగి ఉంటుంది. కానీ భక్తులపై, ధర్మపరాయణులపై ఆయన హృదయం దయామయమైనది. ఈ రోజు కూడా హిందూ ధర్మంలో శనిదేవుడు ప్రతి ప్రాణికి తన కర్మలకు తగిన ఫలితాన్ని ఇచ్చే గ్రహంగా పరిగణించబడతాడు. శనిదేవుని కథ మనకు నేర్పింది తపస్సు, ధైర్యం, భక్తితో పొందిన శక్తితో అన్యాయాన్ని అంతం చేయవచ్చు. ఈశ్వర న్యాయంలో ప్రతి కర్మకు ఫలితం తప్పక లభిస్తుంది. స్నేహితులారా, ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ కథను మీ కుటుంబంతో పంచుకోండి. జై శనిదేవ్ అని మీరు కామెంట్లో తెలియజేయండి.